ఏంటి బెల్లం తురుముతున్నారు అనుకుంటున్నారా? అవునండి, టైటిల్ చూసిన తక్షణమే మీకైతే అర్థమై ఉంటుంది కదా. నేనైతే అమృత పళ్ళెం చేయబోతున్నాను. అది ఎలా చేయబోతున్నానో ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. ఎండ్ వరకు చూసేయండి, మిస్ కావద్దు. అమృత పళ్ళెం చూపిస్తామని చెప్పేసి పిల్లలిద్దరిని చూపిస్తున్నారు అనుకుంటున్నారా? పిల్లలిద్దరూ చూడండి ఎక్సర్సైజ్ చేస్తున్నారు. పెద్దవాడు ఎలా చేస్తుంటే చిన్నాడు కూడా అలా చేయడానికి ట్రై చేస్తున్నాడు. ఎంత బాగా చేస్తున్నాడో, వాడు చేస్తున్నట్లే వీడు చేయాలంటాడు. ఏందైనా అలానే వాడు తింటే వీడు తినాలంటాడు. చూడండి, వాడైతే సాపమీద చేస్తుంటే వీడు కింద చేస్తానని కింద చేస్తున్నాడు. బాగా చేస్తున్నాడు ఎక్సర్సైజ్ మా చింటూ. చేస్తే కనుక లైక్ చేయండి.
అందరూ బాగున్నారా? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందులో నేను కూడా ఉండాలనుకుంటున్నా. ఈరోజైతే ఒక మంచి ఆ కాలం నాటి వన్స్ అపాన్ ఏ టైం అమృత పళ్ళెం చేసేవారు కదా మన అవ్వలు తాతలు ఉన్నప్పుడు కాలం. వన్స్ అపాన్ ఏ టైం అమృత పళ్ళెము తిన్నారా? ఇప్పుడు తినండి. అంటే ఇప్పుడు ఎప్పుడో వన్స్ అపాన్ ఏ టైం తినిండే అమృత పళ్ళెం ఇప్పుడు తినాలనిపించింది నాకు. అమృత పళ్ళెం అంటే ఎలా చేస్తారు అని మీరు అనుకుంటున్నారా? నేనైతే మీకు చూపించబోతున్నాను ఎలా చేస్తున్నాను అనేసి. మాకు అమృత పళ్ళెం మా అవ్వ బాగా చేసి పెట్టేదండి, బాగా చేస్తుంది అనమాట అమృత పళ్ళెం. అది వడ్రాగ్ పిండితో మాత్రమే చేస్తారు. అంటే సరిపిండి, పిల్లలకి సరిపిండి చేస్తాం కదా, అంటే ఓన్లీ రాగులంతా నానబెట్టేసి అది నైట్ అంతా నానబెట్టి పొద్దున్నే కొద్దిగా ఆరబెట్టేసి రాగరాయి అంటుంది కదా, ఆ రాగరాయిలో తిప్పేసి పౌడర్ వస్తుంది, తెల్లటి పౌడర్. ఆ పౌడర్ని బాగా ఎండబెట్టేసి పిల్లలకి సరి చేస్తాం కదా. ఓన్లీ రాగులు మా సైడ్ అయితే సరిపిండి డిఫరెంట్గా చేస్తారు. నేనైతే మన ఛానల్లో 2 రకాల సరిపిండిలు పెట్టాను, మీరు ఎవరైనా చూడాలనుకుంటే చూడొచ్చు. నేను డిస్క్రిప్షన్లో లింక్ కూడా ప్రొవైడ్ చేస్తాను, ఓకేనా. మరి ఇది వచ్చేసి సెర్రిపిండి అండి, అంటే వడ్రాగ్ పిండి అంటాం మామూలుగా మా సైడ్ అంతా వడ్రాగ్ పిండి, సెరిపిండి అంటాము. ఇది వైట్ కలర్లోనే ఉంటుంది పౌడర్. మిక్సీలో కూడా చేస్తున్నారు ఇప్పుడు. ఎవరు ఇసురుతారు రాగరాయిలో చెప్పండి? ఎవరు ఇసురు కదా, అందుకని మిక్సీలోనే చేస్తున్నారు. ప్రాసెస్ వచ్చేసి చెప్తాను ఎలా చేస్తారు ఈ పిండి అనేసి. నైట్ వచ్చేసి రాగులు నానబెట్టేసి ఒక ఎన్న కావాలో అన్ని నానబెట్టుకునేసి మళ్ళీ పొద్దున్నే కొద్దిసేపు ఆరబెట్టేసి నీట్గా రాగరాయి అంటాం కదా, రాగరాయిలో బాగా ఇసురుతారనమాట. ఇసురితే మనకి వైట్ పిండి వస్తుంది. అంటే ఒప్పులొప్పులు రాగులు అన్నీ పడింటాయి కదా. మళ్ళీ వైట్ క్లాత్, సల్పాటి క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్ తీసుకొని దానిపైన ఆ క్లాత్ వేసి బాగా రుద్దుతారు. దాంట్లో దిగిపోతుంది. మనం జల్లెడ తీస్తాం కదా, ఆ జల్లెడలో కాకుండా దీంట్లో తెస్తే నున్నటి పౌడర్ వస్తుంది ఇలా. ఇదే వడ్రాగ్ పిండి. ఇది పిల్లలకి పెడితే చాలా బలము, అందుకనేసి ఇది మా చింటూ పెడతాను. చింటూ తినలేదు ఇది, అంటే తినలేదు, చాలా రోజులు అయింది, మేము వద్దులే అనుకునేసి నేనైతే అమృత పళ్ళెం దీంతో తయారు చేయబోతున్నాను. ఎలా తయారు చేసేస్తానని మీకు ఈ ప్రాసెస్ చెప్పబోతున్నాను, చూడండి. అమృత పళ్ళెం సూపర్గా ఉంటుంది. మీకు ఎవరికైనా అమృత పళ్ళెం గురించి తెలిసింటే ఒక లైక్ ఇవ్వండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి మన వీడియోస్ని, ఓకేనా. అలత ప్రకారం తీసుకుంటాను అనమాట. ఒక బౌల్ ఉంది కదా, ఆ బౌల్లో వచ్చేసి వాటరాక్ పిండి తీసుకుంటున్నాను ఒక బౌలు.
కరెక్ట్గా ఒక బౌలే ఉంది చూడండి, ఇంత ఒక బౌల్ ఉందన్నమాట మన దగ్గర. ఒక బౌల్ వేసేసాను. ఇది బెల్లం తురుము పెట్టేసినాను ఆల్రెడీ, అందుకనేసి అది కూడా ఒక గిన్నె. మనం వడ్రాకు పిండి ఎంత తీసుకుంటామో బెల్లం కూడా అంత తీసుకుంటే మనకి బాగా తీపి అనేది వస్తుందన్నమాట. ఇదండి బెల్లం. అది పిండి కొద్దిగా ఎక్కువైనట్లు అనిపించింది నాకు, చూద్దాం కొద్దిగా తీసేస్తాను. బెల్లం కూడా నేను అంతే తీసుకున్నాను. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడ మనమైతే దీంట్లోకి వాటర్ వేసేసి బాగా మిక్స్ చేసుకుందాం. ఎందుకంటే ఉంటలు కడుతుంది కదా, ముందుగానే వాటర్ వేసేసి ఉంట్లు కట్టేయకూడదు. నేను బెల్లాన్ని బాగా కరిగించింటే సరిపోతా అండి, అట్లనే వేసేసాం కాబట్టి బాగా మిక్స్ చేసుకోవాలి. ఎలకి స్మెల్ కోసం. మీరు ఎప్పుడైనా చిన్నప్పుడు తిన్నారా అమృతపల్లెము? అమృతపల్లెం ఇలా చేసి చూడండి, మీ పిల్లలు పెద్దలు అందరూ ఇష్టపడతారు. అలా ఆనాటి వంటలు ఎవరైనా తింటున్నారా? పిజ్జాలు బర్గర్లే తినేస్తారు కదా. ఆనాటి వంటల్లో ఉండే బెల్లం కూడా మనకి మంచిది కదా వంటికి, అప్పుడప్పుడు తినాలి. ఇక దీంతో ఇంకేముంటుంది చెప్పండి, అమృతమే అమృతం. ఇది నిజంగా అమృతం. చాలు అనుకుంటా వాటరు. చాలు చాలు చాలు. దీంట్లోకి వచ్చేసి కొద్దిగా కొబ్బరి కొద్దిగా వేస్తాను, మళ్ళీ పైన వేసుకోండి దాంట్లో కొంచెం.
స్టవ్ అయితే వెలిగిస్తాను. స్లిమ్లోనే పెట్టుకునేసి బాగా కలిదిప్పాలి అసలు. ఉండాలన్నమాట.
చిన్న మంట పైన బాగా కలుపుతూనే ఉండాలి. నేను ఒక్కసారి పెద్ద మంట పెట్టేశాను, అప్పటి దొబ్బేసింది ఇంక అంతే. ఏం చేద్దాం చెప్పండి, ఆత్రం కదా పెద్దలు, అందుకే ఎందుకైనా ఎక్స్పీరియన్స్ ఉండాలి అంటారు. మా అవ్వ చేసిన అమృత పళ్ళెం నిజంగానే అమృత పళ్ళెంలా ఉంది. నేను చేసిండేది అయితే 60% అంతే అండి, బాగుంది. నేను ఊరికి పోయిన తర్వాత మా అవ్వతో అమృత పళ్ళెం చేయిస్తాను చూడండి, అదే వీడియో కూడా పెడతాను. ఇది ఎలా ఉందండి, నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. Thank you, bye.